<laughs> మిమ్మల్ని చూస్తుంటే చాలా రిఫ్రెష్ అనిపిస్తుంది, మెయిన్ థింగ్. కానీ Me classes చాలా మిస్ అవుతా madam.
Look at that.
Whenever classes going on, that time I was in college. ఆ టైమింగ్ కాలేజ్ టైమింగ్ నాకు. I just want to share you one thing, ma'am. Within 4 days, ma'am, 4 days లో 10 ఇయర్స్, మోర్ దెన్ 10 ఇయర్స్ మా సార్ వాళ్ళ మదర్ కోసం హౌస్ కట్టాలనుకుంటా ఉన్నారనమాట.
ఓకే తల్లి.
అది పోస్ట్పోండ్ అవుతూ పోస్ట్పోండ్ పోస్ట్పోండే కాదు సార్ మేడం, దాని గురించి అసలు ఆలోచన రావట్లే అనమాట, స్టార్ట్ అవ్వట్లేదు అది. 4 డేస్ నేను జాయిన్ అయింది మటుకు జాబ్ పర్పస్ మీద. కానీ రాసేటప్పుడు అది కూడా ఒకటి పాయింట్ గా రాసుకున్నాను అనమాట. 4 డేస్ లో సడన్ గా మా సార్ వచ్చేసేసి, రేపు శంకుస్థాపన ఉంది, వెళ్దాము అన్నారు.
Look at that.
So, అదైతే నాకు చాలా వండర్ గా ఉండింది మేడం. ఇన్ని ఇయర్స్ లేకుండా ఒక్కదాం 21st May 21st శంకుస్థాపన అయింది మేడం.
అమేజింగ్.
And then